ఆచార్య ఎస్వీ సత్యనారాయణ గారి సప్తతి ఉత్సవం సందర్భంగా జీవితం ఒక ఉద్యమం కవితా సంపుటి నుండి మరో కవిత మీకోసం. శీర్షిక చీలిన చెట్టు ఏకమైతే. నిర్విరామ నిరంతర జీవితానుభవాలతో నిటారుగా ఎదిగిన ఆయుధమతడు. యుగాలుగా ప్రకృతిని లొంగదీసుకునే తండ్లాట, ప్రళయాలను ఎదుర్కొనే సుదీర్ఘ ప్రయాణం, ప్రమాదాలను చిరునవ్వుతో స్వాగతించే సాహసం. లోకం ఆకలి తీర్చడానికి తన ఆకలిని పణంగా పెట్టినవాడు, పల్లె దాహానికి చెట్టు గుండెను ఉంపినవాడు, ఎండిన డొక్కల వైపు పండిన ముంజలను విసిరినవాడు. అయితే ప్రకృతిని జయించిన ఈ సాహసి వికృత రాజకీయాలతో నిలువునా చీలిపోయాడు. ఒకే జీవన పోరాటాన్ని పలు విధాలుగా కొనసాగిస్తున్నాడు. ఒకే నినాదాన్ని విభిన్న గొంతులుగా పలుకుతున్నాడు. మరి చీలిన చెట్టు ఏకమైతే, తెగిన నినాదం జతకూడితే?